బొలీవియాలో సంక్షోభం. బొలీవియాలో అసలు ఏం జరుగుతుంది? అక్కడ ప్రెసిడెంట్ ఈవో మోరెల్స్ ప్రెసిడెంట్ పోస్ట్కి రిజైన్ చేసి మెక్సికో వెళ్ళి శరణార్థం తీసుకుంటున్నారు. దాదాపు ఆయన చావుకు భయపడి మెక్సికో వెళ్లాల్సి వచ్చింది. అసలు ఎందుకు ఈ సంక్షోభం? దీనికి ప్రధానమైన కారణం మనం చూస్తే 2 దశాబ్దాల క్రితం వరకు లాటిన్ అమెరికాలో చాలా దేశాల్లో డిక్టేటర్స్ ఉండేవాళ్ళు, నిరంకుశ పాలన ఉండేది. దానికి వ్యతిరేకంగా లాటిన్ అమెరికా దేశాల్లో విప్లవాలు మొదలయ్యాయి. వీటినే పింక్ టైడ్ అంటారు. ఈ పింక్ టైడ్లో భాగంగా చాలా దేశాల్లో లెఫ్టిస్టులు పరిపాలించడం మొదలెట్టారు. లెఫ్ట్ ఐడియాలజీకి పీపుల్లో కూడా మద్దతు దొరికింది. ఈ పరిస్థితిలో బొలీవియాలో ఈవో మోరెల్స్ అని ఇండిజినస్ లీడర్ అనమాట. ఆ దేశంలోంచి అక్కడున్న కమ్యూనిటీ నుంచి వచ్చిన లీడర్, ఆయన పరిపాలన మొదలెట్టారు లెఫ్టిస్ట్ ఐడియాలజీతో. ఈయన పరిపాలన చాలా వరకు బాగానే ఉంది. ముఖ్యంగా పేదరికం నిర్మూలించటం, జీవన ప్రమాణాలు పెంచటం, 100% లిటరసీ అక్షరాస్యత తీసుకురావటం, ఇవన్నీ చేస్తూనే లెఫ్టిస్ట్ భావాలని ఆయన వదిలిపెట్టలేదు. ముఖ్యంగా న్యాచురల్ రిసోర్సెస్, అక్కడున్న సహజ వనరులు, ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా నేషనలైజ్ చేశారు, జాతీయకరణ చేశారు. ఈ విషయం అమెరికాకి కంటగింపుగా మారింది. ముఖ్యంగా అమెరికా లాటిన్ అమెరికా దేశాల్లో లెఫ్టిస్ట్ భావజాలానికి వ్యతిరేకం. చాలా దేశాల్లో అమెరికా మధ్యలో దూరి ఈ లెఫ్టిస్ట్ ప్రభుత్వాలను పడగొట్టడానికి ట్రై చేసింది. ఇప్పుడు జరుగుతున్న సంక్షోభంలో కూడా అమెరికా పాత్ర ఉందని చాలా వరకు అనుమానం. అయితే ఈ రోజున ఈ బొలీవియా దేశంలో రైటిస్ట్ సెనేటర్ ఒక ఆవిడ రైటిస్ట్ పార్టీకి చెందిన సెనేటర్ జియానిన్ అనెస్, ఈవిడ నేను బొలీవియాకి ఇంటరిమ్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంది. అసలు ఎందుకు ఈవో మోరల్స్కి అంత వ్యతిరేకత వచ్చింది అంటే, ముఖ్యంగా ఇక్కడ ఆయన ఎలక్షన్స్లో ఫ్రాడ్ చేశారు, ఎన్నికలు సజావుగా జరగలేదు. ఈ వార్తలు వచ్చినప్పటి నుంచి ఆయనకు వ్యతిరేకత మొదలైంది. అలైడ్ పార్టీస్ ఎవరైతే ఆయనకు సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళు కూడా స్లోగా ఆయనకి వ్యతిరేకంగా తయారయ్యారు. ముఖ్యంగా మీడియా కూడా ఆయనకు వ్యతిరేకం అయిపోయింది. ఈ మధ్య వచ్చిన అమెజాన్ ఫారెస్ట్ ఫైర్స్ విషయంలో ఆయన స్ట్రాంగ్గా కండెమ్ చేయలేదని చెప్పి ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్ కూడా ఆయనకు వ్యతిరేకంగా అయిపోయారు దేశంలో. సో ఇవన్నీ వస్తున్నా కానీ ఆయన ప్రాణాలతో ఇంకా మిగిలిన్నారంటే ఆయన చేసిన కొన్ని మంచి పనులు అనమాట. ముఖ్యంగా ఆయన మూమెంట్ ఫర్ సోషలిజం అనేది ఒకటి స్టార్ట్ చేశారు, ఒక పాపులర్ మూమెంట్ బొలీవియాలో. సో ఈ మూమెంట్ వల్ల ప్రజల్లో జీవన ప్రమాణాలు బాగా పెరిగాయి. దాంతోపాటు ఆయన పాపులారిటీ కూడా బాగా పెరిగింది. దానివల్ల ఆయన ఇంకా కూడా ఇంత ప్రజల్లో ఆయనకు అంత మద్దతు ఉంది బొలీవియాలో.
ఈ బొలీవియా వర్కింగ్ క్యాపిటల్ లాపాజ్లో యుఎస్ఏ వాళ్ళ ఎంబసీ ఉంది. యుఎస్ఏ ఎంబసీ ఆయన్ని ఇల్లీగల్ కోకా యాజిటేటర్ అని చెప్పిందనమాట. అంటే యుఎస్ఏకి ఆయన నచ్చట్లేదు. ఇల్లీగల్ కోకా యాజిటేటర్. కోకా అంటే ఈ చాలా సౌత్ అమెరికన్ దేశాల్లో కొకైన్ కల్టివేషన్ ఎక్కువ ఉంది ఇంకా కూడా. సో ఈ బొలివియన్ ప్రెసిడెంట్ కూడా ఇవో మోరల్స్ ఒకప్పుడు కోకా ఫార్మర్ అనమాట. సో ఇల్లీగల్ కోకా సపోర్టర్ అని చెప్పి ఆయన్ని ఒక ముద్ర వేసింది అమెరికన్ ఎంబసీ. అయితే మనం UPSC పరంగా ఇక్కడ చూడాల్సిన 2-3 అంశాలు. ఎవరెవరు ఈయనకి సపోర్ట్ చేస్తున్నారు? వెనిజులా ఈయనకి సపోర్ట్ చేస్తుంది, క్యూబా ఈయనకి సపోర్ట్ చేస్తుంది, కానీ అమెరికా ఈయనకి చాలా ఈయనకి మన ఈవో మోరల్స్కి బాగా అగ్నెస్ట్గా ఉంది. అయితే బొలీవియా చుట్టుపక్కల ఉన్న దేశాలు ఏంటి ముందు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బొలీవియాలో working capital La Paz. It's a land locked country. బొలీవియాకి see access లేదు. ఒకప్పుడు కోస్ట్ లైన్ ఉండేది, అది చిలీకి వెళ్ళిపోయింది ఒక యుద్ధంలో భాగంగా. ఆ తర్వాత బొలీవియా చుట్టూ ఉన్న దేశాలు Argentina, Brazil, Chile, Paraguay, Peru. Argentina, Brazil, Chile, Paraguay, Peru, ఈ దేశాల లొకేషన్ కూడా చూసుకోవాలి ఒకసారి బొలీవియా మ్యాప్ తీసి. సో ఇప్పుడు బొలీవియాలో ఈ సంక్షోభం అడగకపోతే, సంక్షోభం ముగియకపోతే మాత్రం లాటిన్ అమెరికా దేశాల్లో లెఫ్టిస్ట్ మూమెంట్లు, ఈవెన్ మనం చూసే ఈ మధ్య వెనిజులాలో వచ్చిన కష్టాలు, లెఫ్టిస్ట్ మూమెంట్లు దాదాపు నీరుగారిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా అమెరికా ప్రభావం దీనిలో ఎక్కువగా ఉందని అందరూ అంచనా.